హాయ్ అండి అందరికీ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నావా? నేను మీ సింపుల్ లక్ష్మీ వ్లాగ్స్ అండి. నేనైతే ఈరోజు tomato charu చేయబోతున్నాను. నా స్టైల్లో ఎలా చేస్తానో చూసేయండి. ఇప్పుడైతే నేను ఇవి కొంచెం కట్ చేసుకుంటాను, అంటే నాలుగు వైపులా ఇట్లా కట్ చేసుకొని ఉడికించుకుంటాను. చూసారు కదండి, నేనైతే ఇలా నాలుగు వైపులా అన్నీ ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను లోతైన గిన్నె తీసి ఇలా లోతైన గిన్నెలో అయితే నేను ఇలా వేసుకొని ఉడికించుకుంటాను. ఇలా టమాటోస్ అన్నీ ఇలా వేసుకోవాలి. ఇలా లోతైన గిన్నెలో కొంచెం చింతపండు రెక్కలు ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వేసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇలా కొన్ని పోసుకోవాలి, ఒక గ్లాస్ అనుకోండి. పోసుకొని ఇలా స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలు అట్లా ఉడికించుకోవాలి, ఆ రసం వచ్చేంత వరకు. చూసారుగా ఎలా ఉడుకుతుందో, మనం మెత్తగా అనేది టమాటాలు అనేది రసం వచ్చేసేయాలి, అలా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే రసం వచ్చేసిందండి, బాగా ఉడికిపోయింది అనమాట టమాటా. ఇప్పుడైతే గట్టిగా పిసికేసి పిండేసి రసం తీసేసుకోవాలి. చూసారు కదా, ఇలా పప్పుగుత్తు సహాయంతోన ఇలా ఇలా కొంచెం మ్యాష్ చేసేసి ఇట్లా మనకు రసం అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా చేస్తే అలా కొంచెం వాటర్ పోసుకుంటూ మళ్ళీ అలా అలా చేసుకుంటూ రసం అనేది తీసుకోవాలి. నేను ఎలా తీసుకుంటానో చూపిస్తాను. ఇలా ఒక గిన్నె తీసుకోవాలి. దీనిపైన ఇలా ఇట్లా జాలి ఉన్న గిన్నె అంటే ప్లేట్ ఇలా పెట్టాలి. ఇలా పెట్టి మనం ఇలా ఇలా మనం పోసేసుకున్నామంటే మనకి ఈజీగా రసం అనేది కిందకు వచ్చేస్తుంది అనమాట. కొంచెం మళ్ళీ వాటర్ పోసుకొని ఇట్లానే మళ్ళీ చేసుకొని ఇలా రసం తీసేసుకుంటే మనకి ఈజీగా రసం అనేది వచ్చేస్తుంది. తర్వాత లాస్ట్ కింద పిప్పు ఉంటే పడేసేయాలి. చూడండి, రసం అయితే నేను చాలా ఈజీగా అయితే తీసేసాను. నేను పిప్పు కూడా చూపిస్తాను. ఇగోండి, మొత్తం దాని పిప్పు అనమాట, మొత్తం పిండేసి ఇట్లా తీసేసాను. ఇంకోటి ఏంటంటే చాలామంది టమాటా ఇట్లా చేయకుండా రసం తీయకుండా టమాటాలోనే రసం చేసేసి tomato charu పెడతా ఉంటారు. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, ఎందుకంటే ఇట్లా చేస్తే మన హెల్త్కి కూడా మంచిదని నా ఇదనమాట. ఎందుకంటే మనకి విత్తులు అనేది మంచిది కాదు కదా హెల్త్కి అనేది, కిడ్నీ ప్రాబ్లమ్స్ అలా వస్తుంటాయి కదా. మనకి ఇలా చేస్తే ఏంటంటే ఆ బెనిఫిట్ కూడా ఉంటుంది అనమాట, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చూసారు కదా, రసం అయితే నేను ఈజీగా తీసేసాను.
ఇంకో మాట అండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ప్రతి ఒక్క వీడియో అయితే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే పోపుకైతే నేను బాండీ పెట్టుకున్నానండి. త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి రెండు, పచ్చిమిర్చి, ఇప్పుడైతే ఆనియన్స్ అండి. ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటైతే సరిపోతుంది. అయితే మంచిగా వేపేసుకోవాలి. మధ్య మధ్యలో రెండు మూడు సార్లు కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఆనియన్ వేగనీకి టైం పడుతుంది కదా మనకి. ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేగింది. ఇప్పుడైతే చారు పోసేసుకుందాము. ఇలా మనం పోసేటప్పుడు అక్కడ విత్తులు చూడండి, విత్తులు ఇందులో పడకుండా పోసుకోవాలి. పోసుకునే వాళ్ళు ఉంటే మొత్తం పోసేసుకోండి. స్టాప్ చేసేస్తా. విత్తులు చూసారుగా, చాలా విత్తులు అయితే మనకి ఇందులో ఉండిపోయాయి. హెల్త్కి మంచిది కాదు కదా, అందుకని చెప్పేసి నేనైతే వెయ్యను చారులోను. కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఆ ఫ్లేవర్ అనేది మంచిగా పడుతుంది అనమాట చారుకి. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు మరిగించుకోవాలి. ఒక నిమిషం పసుపు కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు మరిగించుకొని అప్పుడు కారం గట్ల వేసుకుందాము.
చూడండి మంచిగా మరుగుతుంది కదా. ఇలా కరివేపాకు ఫ్లేవర్ అని మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే కారం వేసేసుకుందాము. ఎంత కారం తింటారో అంతైతే వేసుకోండి. మేము కొంచెం తక్కువనే తింటాము, పిల్లలు ఉన్నారు కదా. అలాగే సాల్ట్ కూడా వేసుకుందాము. చాలా బాగుంటుందండి. ఎక్కువసేపు ఇట్లా ఉడకాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ముందే ఉడికించుకున్నాం కాబట్టి. ఒక్క రెండు నిమిషాలు ఉడికించేసి కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేస్తే అయిపోతుంది. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా కూడా ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్నాక మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడైతే కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేస్తే మాత్రం చాలా టేస్ట్ ఉంటుందండి tomato charu. కొత్తిమీర లేకుండా వేస్తే చేస్తే ఆ టేస్ట్ అనేది కొంచెం వేరేలా ఉంటుంది. ఖచ్చితంగా కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి, టేస్ట్ సూపర్ ఉంటుంది. కూర లేకపోయినా పర్వాలేదండి, చారుతోనే రెండు ముద్దలు వెళ్ళిపోతాయి, చాలా బాగుంటుంది. అంతే అండి tomato charu నా స్టైల్లో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ అయితే ఇవ్వండి. ట్రై చేసి చూడండి, ఇలా చాలా బాగుంటుంది. బాయ్ అండి.